అదేమిటి సార్?
తుపాకీ ఎప్పుడు చూడలేదా? మీ వకీల్ గారున్నారా?
కోర్టుకి వెళ్ళారు, వచ్చేసారు, కూర్చోండి.
A2 clerk మీకు ఇది.
అరే వీడెవడో మా మనవడు కిష్ట ఎలా ఉన్నాడే, గొంతు కూడా అచ్చం అలాగే ఉంది.
నేను క్రిస్టియన్ కాదు. నేను అనేక రకాల గొంతుల్లో అనేక రకాలుగా మాట్లాడగలను. తాతయ్య,
అరే కిష్టయ్యా, ఇదేమిట్రా పులి పిల్లిగా మారిపోయింది?
నేను ఈ ఆఫీస్కి అసిస్టెంట్ మేనేజర్ని.
ఓహో, అసిస్టెంట్ మేనేజర్లకు కూడా టోపీలు ఇస్తారట్రా?
నన్నేం చూసావు, లోపల మేనేజర్కి ఇంకా పెద్ద టోపీ ఉంది. నువ్వు ఇట్రా పదా, కూర్చో.
అవునరా కిష్టయ్య, నువ్వేమిటి ఇలా పారిపోయి వచ్చేసావు? చిన్నప్పటి నుంచి మేము నిన్ను అల్లారు ముద్దుగా పెంచి పెద్ద చేశామే, ఆ అభిమానంతో ఒక్క ఉత్తరం ముక్క రాయకూడదా?
అదిగా తాతయ్య, నేను బామ్మను కాదని పెద్ద పౌరుషంగా ఇల్లు వదిలి వచ్చేసాను కదా, కొంచెం పెద్ద స్థితికి వచ్చిన తర్వాత తెలియజేద్దామని. అది సరే, నువ్వేమిటి పెద్ద తుపాకీ పట్టుకుని సిఐడి ఆఫీస్ అలాగ వచ్చేసావు?
ఏం చెప్పమంటావు, మీ బామ్మ నా కాళ్ళ కింద నిప్పులు పోసి మరీ తరిమింది. ఇప్పుడు నువ్వు కనపడటంతో సమస్య తీరింది.
సరే, ఇంటికెళ్ళి మాట్లాడుకుందాం పద.
సీత, నేను బజార్కి వెళ్ళి రావాలి, కాస్త బాబుని చూసుకోమా.
అలాగే అక్క. రా బాబు, రా రా రా.
నేను వెళ్ళొస్తాను.
అది
రా తాతయ్య, ఇల్లు ఎలా ఉంది?
చాలా పెద్దదిగా ఉందిరా.
సీత ఎవరొచ్చారో చూడు.
తాతయ్య గారు కులసానా?
నాకేమమ్మా బ్రహ్మాండం.
జడుచుకుంటాడు
ఓహో మగవధవ, శభాష్ శభాష్.
చూసావా, నిద్రలేచిపోయాడు.
బామ్మగారు బాగున్నారా తాతయ్య గారు?
ఏదో ఉందిలే అమ్మా, నీకు ఆవిడ మీద ఉన్న ప్రేమ కూడా ఆవిడికి మీ మీద లేదు. ఓహో పసివెధవ ముక్కు ముద్దు వస్తుందిరా.
వాడిని ఇచ్చి నువ్వు వెళ్ళి తాతయ్య కాఫీ పట్టరా.
ఎందుకురా, నేను ఎత్తుకుంటాను, నువ్వు నా గన్ను పట్టుకో.
పేల్చు పెట్టు, ఈ గన్ను మాత్రం వదిలిపెట్టవు.
పట్టు చొక్కా వేస్తే మహారాజులా ఉంటాడు చుంట. అడ్డెడ్డెడ్డెడ్డే
ఏమిటి తాతయ్య, ఏమైంది?
తడిపేశాడ్రా.
దానికి అంత ఆనందం ఇటు.
పర్వాలేదులే, చిన్నప్పుడు నువ్వు మాత్రం తడపలేదా? రే, ఇది నీ దగ్గర ఎంత స్టాక్ ఉందో అంతా వదిలేసాయి. ఇదేమిట్రా ఇంత వెచ్చగా ఉంది?
అదేమన్నా బాయిలర్లోంచి వస్తుందా, పిల్లల్లోంచేగా వస్తుంది.
కొంటే వెధవ మొత్తం ముంచెత్తాడు. ఓ వారం రోజుల నుంచి ఈ పని చేయలేదేమిట్రా నువ్వు?
తాతయ్య, వాడు పెద్ద అయిన తర్వాత వాడిని అడిగి కనుక్కుంది గానిలే.
కాఫీ తీసుకోండి తాతయ్య.
సీత, వీడు ఏం చేశాడు చూసావా? తాతయ్య పంచా చొక్కా తడిపేశాడు. వాడిని తీసుకెళ్ళి.
అరే రే, ఇటివ్వండి, చొక్కా మారుస్తాను.
అరే ఒంటికెళ్ళాడంటే చొక్కా అంటావేంటి, లాగు మార్చి తీసుకురా.
మరి నేను వస్తాను రా.
అదేమిటి తాతయ్య కాఫీ?
కాఫీ వద్దు, కషాయం వద్దు, ఆస్తి గుడికి రాస్తానంటుంది ఆ ముసల్ది.
ఆస్తి ఏమిటి తాతయ్య?
అది నీకు అర్థం కాదులే. నేను వెళ్ళి ముసల్దాన్ని ఆట ఆడిస్తాను, బస్సుకు టైం అయింది. కుర్రవధవకి నేను వెళ్ళానని చెప్పు.
ఈయన మాటలు ఊళ్ళోనూ అర్థం కావు, ఇక్కడ అర్థం కావు. పాప మా బామ్మ ఎలా చస్తుందో ఏమిటో.
బహుశా ఈ కాఫీకి భయపడి పారిపోయి ఉంటాడు.
Please inform us for necessary action before end of this week. Thanking you, yours faithfully, CH Kukkuteswaramurthy. That's all.
మామూలుగా 1+2 కాపీలేగా సార్?
Yes Krishna, Xerox షాప్కి వెళ్ళి దీన్ని 3 కాపీలు తీయించుకురా.
Sir.
చాలా ముఖ్యమైన డాక్యుమెంట్స్, మన కేసు అంతా దీని మీదే ఆధారపడి ఉంది, జాగ్రత్త.
Okay sir.
నువ్వు ఇంకా ఇక్కడే కూర్చున్నావు?
ఇంకా ఏమైనా ఉత్తరాలు ఉన్నాయేమోనని.
<laughs> నేను నీకు పర్సనల్గా రాస్తే ఉంటుంది.
ఎప్పుడు రాస్తారు సార్?
ఏ అవుట్.
చాలా దారుణం సార్.
ఏమిటయ్యా?
ఈ మండు టెండలో బయటికెళ్ళి జెరాక్స్ కాపీలు తీసుకురావాలట. మన బాస్కు బొత్తిగా బుద్ధి లేదు సార్.
మరే ఇవాళ ఎండ 103 డిగ్రీలు ఉంది, పేపర్లో కూడా చూశాను. ఈ ఎండలో మనిషి అనేవాడు కాలు బయట పెట్టగలడా అసలు?
మీకున్న పాటి బుద్ధి కూడా మన బాస్కు లేదు సార్.
మరే సరే, నువ్వు పని చేయాలి.
ఏమిటది?
నాకు తలనొప్పి దంచేస్తోంది. ఓ యాస్ప్రో మాత్ర ద్వారకా హోటల్ నుంచి ఓ స్ట్రాంగ్ కాఫీ తీసుకురావాలి. టక్కన వెళ్ళి టక్కన వచ్చేయాలి.
మన బాస్కున్న పాటి బుద్ధి కూడా మీకు లేదు సార్.
మరే
సార్, కేటగారికల్ అంటే ఏమిటి సార్?
ఏమమ్మా? డాక్టర్ గారి కళ్ళ?
కాదు, కేటగారికల్.
అదేముందమ్మా, చాలా సింపుల్. కేటగారికల్ అసలు ఆ మాట చెప్పింది ఎవరు?
సీనియర్.
అబ్బో, ఆయన చెబితే కరెక్టే. వెళ్ళు వెళ్ళి పని చూసుకో.
ఇదిగోండి సార్, ఈ టాబ్లెట్ వేసుకుని వేడిగా కాఫీ తాగారంటే దెబ్బతో మీ తలనొప్పి ఫాట్.
చాలా thanks అయ్యా. ఆహా, స్ట్రాంగ్ కాఫీ గ్రాండ్గా ఉంది.
సార్, ఇక్కడ డాక్యుమెంట్ పెట్టాను చూసారా?
డాక్యుమెంట్స్ ఇక్కడ పెట్టావా?
అవును సార్.
నేను చూడలేదే. ఒకవేళ హోటల్లో మర్చిపోయామో.
అసలు తీసుకెళ్తే కదా సార్ మర్చిపోవడానికి, ఇక్కడే పెట్టాను.
అది చాలా ముఖ్యమైన డాక్యుమెంట్ అని సీనియర్ చెప్పారు కదా, అది పోతే నీ పని క్లోజ్.
ఈ విషయం పోలీసుల దాకా పెడుతుంది, కొంప మునుగుతుంది.
ఇప్పుడు ఆయనకి ఏం సమాధానం చెప్పాలి?
బాగుంది, నన్ను అడిగితే నేనేం చెప్పను?
కృష్ణ, అంత కంగారెందుకు?
నువ్వు ఉండవమ్మా, పోతే నీదేం పోతుంది, నా ఉద్యోగం కదా పోతుంది. కాళ్ళు చేతులు వణికి చస్తుంటారు.
కృష్ణ, లంచ్ రూమ్ లో ఫైల్స్ ఉండే రాక్లో అలాంటి డాక్యుమెంట్ కాపీ ఒకటి చూశాను. నాతోరా చూద్దాం.
త్వరగా చూపించండి అమ్మా, మీకు పుణ్యం ఉంటుంది. ఏమండి ఏమండి, ఆ డాక్యుమెంట్ ఏ బీరువాలో ఉందో చెప్పండి, నేనే తీసుకుంటాను.
అక్కర్లేదు, నీకు ఆ డాక్యుమెంట్ తప్పకుండా దొరుకుతుంది. కానీ అది ఇక్కడ లేదు.
మరెక్కడుంది?
4ంటికి మీ ఇంట్లో ఉంటుంది.
మా ఇంట్లోనా? నువ్వు ఇలా చాలీ చాలని బట్టలేసుకుని మా ఇంటికి వస్తే నా కొంప కొల్లేరైపోతుంది.
ఏం కాదు, నువ్వు సరిగ్గా 4ంటికి ఇంట్లో ఉండు, నేను ఆ డాక్యుమెంట్ తీసుకొచ్చి నీకు ఇస్తా. ఇక్కడిస్తే సీనియర్కి తెలిసిపోతుంది, అది మన ఇద్దరికి ప్రమాదం.
నువ్వు ఇంటికి వస్తే నాకు ప్రమాదం అమ్మా.
ఆలోచించుకో మరి.
సరే, 4 గంటలకు ఇంట్లో ఉండాలి అంతే కదా? అడ్రస్ తెలుసా?
తెలుసు, నీ అప్లికేషన్లో చూసా.
ఎలా తెలుసు? ఇంకాసేపు ఆగితే జాతకం చెప్పేటట్టుంది.
హాయ్ కృష్ణ,
మీరా? మీకోసం ఎదురు చూస్తున్నాను. డాక్యుమెంట్ తీసుకొచ్చారా?
ఇదేనా నీ ఇల్లు? నీలాగే చాలా బాగుంది.
ఇదేమిటండి, నేను డాక్యుమెంట్ గురించి అడిగితే మీరు ఏదో చెప్తారేంటి? డాక్యుమెంట్ ఏది?
కిచెన్ ఇదా అదా?
అది
అయితే ఇది ఇదే నీ బెడ్రూమా కృష్ణ?
కూరగాయల మార్కెట్. బెడ్ ఉంది కదా, ఇదే బెడ్రూము. ఆ డాక్యుమెంట్ ఇవ్వు తల్లి.
తొందర పడితే ఎలా? ఆ డాక్యుమెంటు చాలా భద్రంగా ఈ హ్యాండ్ బ్యాగ్ లో ఉంది.
అయితే ఇవ్వు.
అది ఇవ్వాలంటే చెప్పినట్టు చేయాలి.
చెప్పండి, చేసేద్దాం.
నన్ను కావలించుకో.
అయ్యో, ఇదే నాకు అసలే సిగ్గు, వదిలేయమ్మా. అయ్యో
కృష్ణ డార్లింగ్.
వదులు. ఆ కాగితం నీ చేతిలో పెట్టుకుని నన్ను మరీ వెర్రి వెధవలా ఆడిస్తున్నావు. నేను అమాయకుడిని అయి ఉండొచ్చు, నీతి లేని వాడిని మాత్రం కాదు. ఆ డాక్యుమెంట్ పోతే ఏమవుతుంది? నా ఉద్యోగం పోతుంది అంతే కదా. పోతే పని వెధవ ఉద్యోగం. ఇదిగా మీ లాయర్ని నా మీద కేసు వేసుకోమను. వాడు జీవితంలో ఒక్క కేసు కూడా గెలవలేదు తెలుసా?
ఆహాహా, ఏమీ తెలియని నంగనాచిలా నటించుకో. ఇదిగో నీ డాక్యుమెంట్. Good bye.
అమ్మా, కొంచెం లూజిచ్చుంటే నా శీలమే పోయి ఉండేది. ఎందుకైనా మంచిది, కొబ్బరి పీసుతో తోముకుని స్నానం చేయాలి. సీత, ఏమిటి ఇంత ఆలస్యమైంది? బస్సు దొరకలేదా? నేను ఇప్పుడే వచ్చి రెండు చెమ్ములు నీళ్లు పోసుకుని ఇలా వస్తున్నాను, నువ్వు ఇలా లోపలికి వస్తున్నావు.
చిచి,
ఏమిటి ఆ కోపం? ఏమిటి నా మీద అలకా? ఓహో, నీతో బస్సులో రాలేదని కోపమా? నేను ఆ జిరాక్స్ షాప్లో ఇరుక్కుపోయాను.
అబద్ధం ఆడకండి. మీరు 4 గంటలకే ఇంటికి వచ్చేసారు.
4 గంటలకా? నేను అంత తొందరగా వచ్చేస్తాను, నువ్వు ఎందుకు అనుకున్నావు?
మీ ప్రియురాలు ఆ ముచ్చుమొహం దాన్ని ముద్దులాడ్డానికి సంసారులుండే ఇంట్లోకి ఆ బజార్ మనిషిని తీసుకొచ్చి కావలించుకుని
సీత, సీత, అది
బుకాయించకండి. ఆ చండాలన్నీ కళ్ళారా చూశాను నేను.
అది ఏమీ జరగలేదు సీత.
చూడండి, నేనంటే భయం లేదు, గౌరవం లేదు, వదిలేయండి. కనీసం ఇరుగు పొరుగు వాళ్ళు చూస్తే పరువు పోతుందన్న ఆలోచనైనా ఉండదు.
అయ్యో సీత, ఆ టైపిస్టు డాక్యుమెంటు అది అని నన్ను మాయ చేసింది. అదంతా ఓ పెద్ద కథ సీత, నీకెలా చెప్పాలో నాకు తెలియడం లేదు.
ఈ విషయం నాకు ముందే ఎందుకు చెప్పలేదు? ఆఫీస్ నుంచి ఇప్పుడే వచ్చానని అబద్ధం ఎందుకు ఆడారు?
అదొక్కటే నేను చేసిన తప్పు, సరేనా?
మీకు చపలం పుట్టకపోతే అది బరి తెగించి ఇంటికి రాగలదా?
అమ్మా తల్లి, నన్ను నమ్ము, నేనొట్టి అమాయకుణ్ణి.
ఇన్నాళ్ళు ఆడవాళ్ల విషయంలో మీరు నిప్పని గర్వపడేదాన్ని, ఇప్పుడు ఆ నిప్పుకే చెదలంటే ఛే, మీ మొహం చూడడం కూడా మహాపాపం.
సీత,
మాట్లాడకండి.
చూడు, అనుమానం పెనుభూతం లాంటిది. అది మొదలైతే రాను రాను భయంకరంగా పెరిగిపోతుంది. నేను చెప్పేది విను.
నేనేం వినను, దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపోండి.
వెళతాను సీత. ఊరు పేరు తెలియని నీకోసం ఉన్న ఊరిని వదిలేసి ఆస్తిపాస్తులు కాదని నీతో వచ్చేసాను చూడు. అందుకు నన్ను నేను చెప్పు తీసుకొట్టుకోవాలి. నా మీద ఎండ పడితే కందిపోతానని తన అరచేతులు గొడుగులా పట్టి నన్ను పెంచిన బామ్మని బాధ పెట్టి నీ కొంగు పట్టుకుని వచ్చేసాను చూడు. అందుకు నాకు ఇలా కావాల్సిందే. ఎవరికీ తలవంచని నేను నీకు తాళి కట్టిన పాపానికి కాకి బట్టలు కట్టుకుని అడ్డమైన వెధవలకి సలాములు చేస్తూ బ్రతుకుతున్నాను. ఛీ! అర్థం చేసుకోలేని భార్యతో కాపురం చేయడం అంత నరకం మరొకటి ఉండదు సీత. ఆ నరకంలో పడదోసావు నన్ను. ఇప్పుడు నీకు సంతోషంగా ఉందా?
ఏంది, నాకు మునిమనోడు పుట్టాడన్నమాట. ఎట్టట్టా ఏమయ్యా, నిజంగా చూసావా?
నా కళ్ళారా చూసొచ్చాను రాజ్యం. పక్కింటి కుర్రాన్ని చూశాను అనుమానం నీకు?
సరే, అసలు ఆ పశుడు మనలో ఎవరు పోలికా?
అచ్చం నీ పోలికే, నీ కళ్ళే.
అబ్బో, ముక్కు చెవులు నోరు అబ్బా, అక్కడే తన్నింది.
వాళ్ళ నాన్నది, వాళ్ళ అమ్మవి, నా టైపు. ఏ నానోటికే బంగారం. ఈ
అబ్బా, ముందర నా బుజ్జిగాన్ని చూడాలనిపిస్తోందయ్యా, ముందర చూడాలనిపిస్తోందయ్యా.
రాజ్యం, మన బుజ్జి వెధవని ఈ చేతులతో ఎత్తుకుని ముద్దు పెట్టుకున్నాను. కొంటె వెధవ ఎత్తుకోగానే నా చెయ్యి తడిపేశాడు.
అబ్బో అబ్బో, ఏ చెయ్యయ్యా వాడు తడిపేసింది?
ఈ చెయ్యి.
ఈ చెయ్యే? ఎంత అదృష్టవంతుడయ్యా, ఆ భాగ్యానికి నేను ఓచుకోలేదు కదా. ఏది బుజ్జిగాడు తడిపేసింది ఈ చెయ్యి కదా. అబ్బో, నాకు ముని మనవడు పుట్టే మూతి ముడుచుకొని కూర్చుంటానా? ఊరంతా గత్త చేయను. ఏ మంగా, గుమాస్తా.
దండాలమ్మా.
నమస్కారం. మీకు మునిమనవడు పుట్టాడంట కదమ్మా.
ఆ సంతోషంతోనే కదా అమ్మగారు ఊరు ఊరందరికీ బట్టలు పంచి పెడుతున్నారు. అమ్ముకోకుండా మీరే కట్టుకోండి.
ఇంత అర్జెంటుగా రాజీనామా చేయడానికి కారణం ఏమిటమ్మా?
క్షమించండి సార్, ఉద్యోగం కోసం నాకు పెళ్లి కాలేదని మీతో అబద్ధం చెప్పాను.
ఏమిటి? నిజంగానే నీకు ఇంతకు ముందే పెళ్ళైపోయిందా?
అవును సార్, నేను చెప్పిన అబద్ధం ఇప్పుడు మా కాపురంలో చిచ్చు రేపుతుందేమోనని భయం వేస్తుంది.
ఆ విషయం ముందెందుకు చెప్పలేదమ్మా? పప్పు కదిపినట్టు నా హృదయాన్ని కదిపేసి కుదిపేసి ఇప్పుడు ఇలా. Murthy.
Take it easy my boy, take it easy. ఇంతకీ నీ భర్త ఎవరు?
నా భర్త
ఎక్కడ పనిచేస్తున్నారు?
మన ఆఫీస్లో పనిచేస్తున్న కృష్ణమూర్తి గారే మా వారండి.
ప్యూన్ కృష్ణమూర్తి?
అవునండి.
అందుకేనా నేను నీతో పర్సనల్ గా మాట్లాడేటప్పుడు అతను పూనకం వచ్చినట్టు ఊగేవాడు.
సారీ సిస్టర్, నేను నీతో కొంచెం ఓవర్గా ప్రవర్తించాను. బైది బై, నేను నిన్ను సిస్టర్ అన్నట్టు మీ వారితో మర్చిపోకుండా గట్టిగా చెప్పు.
చెబుతుంది లేవయ్యా, ఇక నుంచి కృష్ణమూర్తికి మా కీర్తి బ్రదర్ ఇన్ లా.
తోడల్లుణ్ణి, ఛీ, బావమరిదిని.
చూడమ్మా, మీ భార్యాభర్తలిద్దరూ మా ఆఫీసులో ఉద్యోగాలు కంటిన్యూ చేయొచ్చు. నాకే విధమైన అభ్యంతరం లేదు.
నాకు అభ్యంతరం లేదు.
చాలా thanks sir. కానీ నా పరిస్థితి ఇప్పుడు సుడిగుండంలో చిక్కుకున్నట్టుగా ఉంది. మళ్ళీ ఉద్యోగం చేయవలసిన అవసరం వస్తే తప్పకుండా మీ దగ్గరికే వస్తాను.
అలాగే.
Very kind of you.
వస్తానండి.
God bless you.
సాయంత్రం నుంచి ఈ ప్రశ్న నేను 100 సార్లు అడిగాను. ఎవరు అడుగు ఉద్యోగం మానేశావు?
ఎవరిని అడగాలని?
ఎవరినా? మొగుడనే మొగాడిని నేను ఒకటి గుండ్రాయిలాగా ఇంట్లో పడున్నాను కదా, నన్ను ఒక మాట అడిగావా? ఈ ఉద్యోగం సంపాదించడానికి మనం ఎన్ని కుక్కపాట్లు పడ్డావు నీకు తెలీదా? బంగారు లాంటి క్లర్క్ ఉద్యోగాన్ని ఉత్తు పుణ్యానికి వదిలేశావు.
ఆఫీస్లో గుమస్తా పని పోయిందని మీరు బాధపడుతున్నారా? ఇంట్లో భార్య పదవి పోతుందని నేను భయపడుతున్నాను.
అంటే నన్ను ఇంకా నమ్మట్లేదన్నమాట.
ఎలా నమ్మమంటారా? నేనే చెప్పుడు మాటలు విన్నానా? నా కళ్ళారా చూశాను.
ఎక్కడికి వెళ్తున్నావు?
నేను ఒంటరిగా పడుకుంటాను.
ఓహో, తమరికి ఏకాంతం కావాలా? అలాగే క్లర్క్ గారు, మీరు ఇక్కడే పడుకోండమ్మా, ఈ ప్యూన్ గాడే బయట పడుకుంటాడు.